ఏంటండి ఇది శరణ్య అనగానే డివోర్స్ పేపర్ అని దర్శన్ అనగానే శరణ్య షాక్ అవుతుంటుంది. ఒకసారి బాధపడుతూ అలా చూస్తుంది. అసలు నేను మీకు దూరంగానే ఉంటున్నాను కదండి అని శరణ్య అనగానే ఇలాగ ఉన్నా సరే నీకు నా భార్య గుర్తింపే వస్తుంది కదా, ఇదిగో వద్దు, అసలు నీ మొగుడు మగాడు కాదని చెప్పేసి అన్నావు కదా, ఆయన నీ మెడలో తాళి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి దర్శన్ అనగానే దయచేసి అలా మాట్లాడకండి, పూర్తిగా మీతో బంధాన్ని తెంచుకోమంటే నేను బ్రతకలేనండి అని శరణ్య అని ఏడుస్తూ ఉంటుంది. ఇదిగో ఈ డ్రామాలు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, రేపు టైం ఇస్తున్నాను, సంతకాలు చేసి ఫోన్ చేయి అని దర్శన్ అని మాటలకి శరణ్య ఇంకా ఏడుస్తుంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. అదే నువ్వు సంతకాలు చేయలేదనుకో నేనేంటో అప్పుడు నీకు చూపిస్తా అని చెప్పి చాలా ఆవేశంగా దర్శన్ మాట్లాడుతూ ఒకసారి శరణ్ చేపట్టుకొని ఇంకా డివోర్స్ పేపర్స్ చేతిలో పెడుతూ ఉంటాడు. ఇంకా చాలా ఆవేశంగా చూస్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా శరణ్య ఆ డివోర్స్ పేపర్ చూసుకుంటూ ఇంకా ఏడుస్తూ ఇంకా అక్కడి నుంచొని ఉంటుంది.